గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని సంగుపల్లికి చెందిన కాంగ్రెస్ యువ నాయకుడు నక్క రాములు గౌడ్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల పాత్ర పోషిస్తూ అందరి మన్నన పొందుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డికి అత్యంత సన్నిహితులుగా తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నక్క రాములు గౌడ్ రైతు కుటుంబంలో జన్మించి స్వశక్తితో వ్యాపార రాజకీయ రంగంలో రాణిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. యువ నాయకుడు నక్క రాములు గౌడ్ నిత్యం ప్రజాసేవలో నిలుస్తూ అందరి మన్నన పొందుతున్న నక్క రాములు గౌడ్తో ముఖాముఖి.
కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్న కాంగ్రెస్ నాయకుడు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ గారితో ఉన్నాం. తన గురించి తన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
మీ గురించి మీ మాటల్లో.
నాది గజ్వేల్ మండల్, సంగుపల్లె ప్రాపరు. మాది మా నాయన పేరు నాదంగౌడు, మా అమ్మ పేరు రుక్కమ్మ. నేను పుట్టింది సంగుపల్లె గ్రామం. నేను పుట్టిందే సంగుపల్లె. నా జీవితమే కాంగ్రెస్ ప్రయాణము. ఫస్ట్ మొదటి నుంచి మా జీవితమే ఏదైనా అక్కడ సంగుపల్లె గ్రామం, అప్పుడు గ్రామ పంచాయతీ గజ్వేల్ సంగుపల్లె రాయరెడ్డిపల్లె ఒకటే గ్రామ పంచాయతీ. మేము అప్పుడు మా బ్రదర్ అప్పుడే ఎన్సీ రాజే ఉన్నప్పుడే మా బ్రదర్ వార్డు మెంబర్ కాంగ్రెస్ నుంచి, మా పుట్టుకనే కాంగ్రెస్.
అన్నగారు, రేవంత్ రెడ్డి సర్కార్ 1 ఇయర్ పరిపాలనపై మీ స్పందన?
రేవంత్ రెడ్డి సంవత్సరం గడిచింది, మొన్ననే సంబరాలు చేసుకున్నారు. రేవంత్ రెడ్డిపై పరిపాలన ఏదైతే 6 గ్యారంటీలు స్కీములు మొదలుపెట్టిండో ఆ మాటకు కట్టుబడి ఏదైతే ఉచిత బస్సు కానీ, ఫ్రీ బస్సు కానీ, కరెంటు ఉచితంగా కానీ 200 యూనిట్ల వరకు, ఏదైతే ఆరోగ్యశ్రీ ఇస్తున్నాడు 10 లక్షలు మాట ఇచ్చిండో అది కానీ, ఏదైతే దేశంలోనే నంబర్ 1గా ఎవ్వరు చేయలేని హామీ ఇచ్చిండు, 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డికే దక్కింది.
మరియు ఇంకా ఏవైతే ఇంకా కొన్ని ఉన్నాయో, మాది సంవత్సరం అయింది కాబట్టి గవర్నమెంటు ముందు ముందు ఇంకా ఏదైతే మిగిలినవి ఉన్నాయో స్కీములు అవి కూడా మొన్ననే సభలు కూడా చెప్పిండు. ఏదైతే మిగిలినవి ఉన్నాయో అవి చేస్తాని 100% కాంగ్రెస్ పార్టీ అనేది మాట మీద నిలబడుతుంది, నమ్మకంతో ఉంటుంది, 100% చేస్తుందని మా నమ్మకం.
అన్నగారు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ గత సీఎం కేసీఆర్ హయాంలో ఏ రకంగా అభివృద్ధి చెందింది, ప్రజలు ఎలా ఉన్నారు, మీ మాటల్లో?
అయితే గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు పరిపాలించింది, వాస్తవమే కాదంటలేం. గజ్వేల్ నియోజకవర్గం నుంచి ఇదే కేసీఆర్ గారు 3 సార్లు గెలిచిండు. ఆయన సీఎం ఏం హామీ ఇచ్చిండు? ఫస్ట్ గెలవంగానే మా గజ్వేల్ ప్రాంత ప్రజలకు 5,000 ఇండ్లు కట్టిస్తానని మాట ఇచ్చిర్రు. 5,000 ఇండ్లు ఒక్క ఇల్లు కూడా కట్టియలే. గవే డబల్ బెడ్రూము 1,200 ఇండ్లు కట్టించారు. అవి కుక్కలా ఇస్తారా లెక్కలే చేసిపోయిండు ఇదే కేసీఆర్. నిరుపేదలు నిరుపేదల లెక్కలనే ఉన్నారు, ఎవరికి ఇల్లు కట్టేయలే. సీఎం అంటే ఎట్లుండాలి? ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు ఉండాలి. ప్రతి ఒక్కరికి న్యాయం అంటే ఇది నిరుపేదలు ఉంటారు, జాగు ఉంటుంది, జాగున్న దగ్గర కట్టియాలి. కట్టిస్తే అది సీఎం అనే హోదాకు దక్కుతుంది. ఇదే కాంగ్రెస్, ఇదే గవర్నమెంట్, అదే రాజశేఖర్ రెడ్డి ఉండే కాంగ్రెస్ గవర్నమెంటు అదే పరిపాలన చేశారు. ప్రతి ఊర్లలో ఇందిరమ్మ ఇండ్లని కట్టించారు. అది ప్రతి ఇండ్ల ఇప్పుడు ఊర్ల పంటి ప్రతి పోదాం, ప్రతి ఊర్లలో ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయి. అది అట్లా కట్టియాలి. కానీ ఈ 5,000 ఇండ్లు కట్టిస్తానని మాట తప్పిన కేసీఆర్ ఈరోజు ఒక్క ఇల్లు కూడా నువ్వు కట్టియలేదు. అవి కుక్కల ఇస్తారా లెక్కలు పనిచేసినాం. ఈరోజు మేము బాధ్యత చెప్తున్నాము, ప్రతి వాడలో ప్రతి గల్లీలో ఇల్లు కట్టించే బాధ్యత మేము తీస్తున్నాము. ఇందిరమ్మ కమిటీలు వేసినాము. నిరుపేదలు ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత మేము చేస్తామని మీ ఛానల్ ద్వారా చెప్తున్నాం.
అన్నగారు, రాజకీయాల్లోకి రావాలని ఎలా అనిపించింది? ఎవరు స్ఫూర్తి? కాంగ్రెస్లోనే ఎందుకు కొనసాగిస్తున్నారు?
ఈరోజు ఏదైతే మీరు మంచి ప్రశ్న వేసారు, రాజకీయాలకి రావడానికి కారణము మాది కాంగ్రెస్ కుటుంబం. ఫస్ట్ నుంచి మా బ్రదరు కాంగ్రెస్, మేమందరం కాంగ్రెస్. నేను వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మా ఊర్లే సంగుపల్లిలో మా మీద జెండా ఉంటుండే, మైక్ ఉంటుండే ఎలక్షన్ రాగానే. ఆ స్ఫూర్తి అనేది నా రక్తంలో ఉంది. ఆ రోజు నుంచి మా బ్రదరు వార్డు మెంబరు చేసిండు. నేను అదే స్ఫూర్తి గీతారెడ్డి నుంచి మేడం వరకు మేము అదే విధంగా వచ్చినాం, కాంగ్రెస్లోనే కొనసాగుతున్నాం. కాంగ్రెస్ అంటే మాకు అభిమానం, కాంగ్రెస్ జీవితం ఇచ్చింది, కాంగ్రెస్లోనే ఉండి ముందుకు పోతామని మీ ద్వారా చెప్తున్నా.
అన్నగారు, ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారితోటి మీ అనుబంధం, తన గురించి మీ మాటల్లో.
ఏదైతే నరసన్న ఉన్నాడో మాకు గజ్వేల ఫస్ట్ నుంచి అప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మేముందు వరగల్ నర్సారెడ్డి అంటే ఆయన కింగులు ఎక్కువలే ఆ ఏరియాలో నర్సన్న ఉంటుండే. వాస్తవమే, ఫస్ట్ నుంచి సర్పంచ్ నుంచి ఎంపీపీ మండల్ నుంచి కోఆపరేటివ్ బ్యాంకు నుంచి డీసీ చైర్మన్ అయ్యి ఎమ్మెల్యే అయిన నుంచి నాకు పరిచయం. మండల్ ప్రెసిడెంట్ నుంచి అయితే నాకు పరిచయం, డీసీ చైర్మన్ అయినాక కూడా మంచి పరిచయం. ఏదైనా ఏమే చెప్పు అంటుండే, మంచి గౌరవం అన్న అంటుండే. ప్రతి ఒక్కరికి ఏదున్నా కానీ దగ్గరుండి ఏదైనా ఆపత్తి వచ్చినా సంపత్తి వచ్చినా నర్సన్న నుండి పోయి చూస్తుండే. ఆ స్ఫూర్తే నర్సన్నతో నాకు అనుబంధం. నాకు ఫస్ట్ నుంచి ఫస్ట్లో పరిచయం అయినాక కూడా ఫోన్ చేసి చెప్పే ఏందే ఏం కావాలండి దగ్గరకు వచ్చి మాట్లాడుతుండే. ఏదైనా సమస్య ఉన్నా కానీ పోదాంపా అంటుండే. ఇమీడియట్లు వచ్చి అప్పటికప్పుడు పని చేసి పెడుతుండే. జనాలు అలా ఉండి ఇప్పటికైనా సరే నర్సన్న ఇప్పటికీ ప్రజెంట్ ఎవరు వచ్చినా కానీ ఇది కావాలి ఎరక లేకున్నా కానీ వాళ్ళకు ఫోన్ చేసి చెప్పే అని ఫోన్ కొట్టి కలిపి మాట్లాడే వ్యక్తి నర్సన్న. ఆ స్ఫూర్తితోనే మాకు మంచి పరిచయం, మంచి వ్యక్తి, జనాల నుండి మంచి ముందు పోయే నాయకుడు. అదే నర్సన్న నాయకత్వం ముందు పోతామని మీ ద్వారా చెప్తున్నా.
గజ్వేల్ జిగేల్ అంటూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రూపురేఖలు మార్చిన ఘనత గత సీఎం కేసీఆర్ గారిది. మీ కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఏమంటారు అంటే ఏమి అభివృద్ధే జరగలేదంటారు. దీనిపై మీ మాటల్లో.
గత ప్రభుత్వం ఏదైతే 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించిండో గత ప్రభుత్వం జిగేళ్ళు అన్నారు. గదే 4 బిల్డింగ్లు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిండు, కట్టి కలలు వేసిండు, కాంట్రాక్టు ఏదో 4 పైసలు వచ్చేటందుకు. ఇదే బస్టాండ్ చేసిండు ఏడా కోమటి బండ దగ్గర, అది పనికి రాకుండా అయింది, పందులు కుక్కలు అంటున్నాయి. అదే బస్ స్టాండ్ ఇక్కడ వేస్తే బాగుండి, ఇంతవరకు కాలే. ఏడ జిగేళ్ళు అయింది ఏం కథ? గదే బిల్డింగ్లకి రింగ్ రోడ్ అన్నాడు ఆయన ఆయాములో సీఎం ఆయన రింగు రోడ్డు చేసుకోలేని కేసీఆర్ ఉన్నాడు. కోటమైసమ్మ రోడ్డు 10 సంవత్సరాలు చేసినావు నువ్వు, జిగేళ్ళు అంటున్నావు. కోటమైసమ్మ రోడ్డు ఇప్పటికి చూడు ఎట్లున్నది.
ఇంతవరకు కంప్లీట్ కాలే. ఇది పరిస్థితి. కేసీఆర్ 10 సంవత్సరాలు నువ్వు సీఎంగా పనిచేసినావు, అది చేస్తే నీ జిగేలేంది అనేది నీకు అవకాశం ఇద్దరు, కానీ నువ్వు చేయలేదు. రింగ్ రోడ్డు కానీ కంప్లీట్ కాలే. అదే 4 బిల్డింగ్లు ఏది సున్నము కలలు వేసినావు, అదే కోటమైసమ్మ రోడ్డు అట్లనే ఉంది. నువ్వు బస్ స్టాండ్ తీసుకుపోయి ఎన్నో కట్టినావు, బస్ స్టాండ్ ఇప్పటికీ లే, ఇంకా కానే కాలే. జనాలు ఇట్లా ఇక అవుతుంది. ఇది నీ 10 సంవత్సరాల పరిపాలన. కానీ మా ప్రభుత్వం వచ్చింది 100% ఆ బస్ స్టాండు ఇప్పుడు అవుతుంది, దాన్ని కూడా మేము కంప్లీట్ చేస్తాము. ఏదైతే నిరుపేదలు ఉంటారో 100% మా శాయశక్తుల మా రేవంత్ రెడ్డి సీఎం గారిని మేము కూడా సభ పెట్టి ఏదైతే వేరే మల్లన్న సాగర్ వాళ్ళు అవి కూడా ఉన్నాయి, అవి కూడా వాళ్ళకు కూడా ఎంతో కొంత చూసి అది చేస్తామని మీ ఛానల్ ద్వారా చెప్తున్నా.
అన్నగారు, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి గారి అత్యంత సన్నిహితులుగా మీరు పేరు ఉంది. ఆ పేరును అడ్డం పెట్టుకొని విపరీతమైన సెటిల్మెంట్లు చేస్తూ కోట్లు కూడబెట్టిరని చెప్పి పబ్లిక్లో టాక్ నడుస్తుంది. దానిపై మీ స్పందన?
నరసన్న ఏదైతే స్టార్టింగ్ నుంచి పెద్ద మనిషితోనున్న కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో పనిచేసిన మంచి చెడు ఏదైనా నరసన్నతోనున్న వాస్తవమే, లేదంటలేను. కష్టకాలం నుండి పనిచేసిన గవర్నమెంట్ వచ్చింది, వచ్చినాక కూడా నేను నరసన్నతోనే ముందుకు పోతున్నా. ఏదైతే మీ ద్వారా సెటిల్మెంట్లు సంపాదించుకుంటారు అంటారో మీ ఛానల్ ద్వారా చెప్తున్నా, నేను ఎక్కడైనా రూపాయి తీసుకున్నా అని నిరూపిస్తే దేనికైనా సిద్ధం. నరసన్న పేరు ఏనాడు నేను చెడగొట్ట, కాంగ్రెస్ను ఏనాడు చెడ్డ పేరు తీసుకురాను. నా శాయశక్తుల జనాలకు పనిచేస్తా, నాయే డబ్బులు ఇప్పటికైనా కానీ ప్రజలలో ఉండి పనిచేస్తా తప్పిస్తే నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదు, రూపాయి కూడా ఇంతవరకు తీసుకోలేదు. నాకు అవసరం లేదు. దేవుడిచ్చిన కాడికి మా నాయన అమ్మ ఏదో ఎంతో కొంత సంపాదించింది ఉంది, అదే నేను కూడబెట్టుకొని పని చేసుకుంటూ ముందు పోతున్నా తప్పితే నాకు కూడా ఇంతవరకు కూడా ఏ ఆధారం లేదు. కానీ రూపాయి కూడా ఎవరిది సొమ్ము తీసుకోలే, కష్టపడి పని చేసుకుంటూ ముందు పోతా. నరసన్న పేరు ఏడా చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా చేయలే. మీ ఛానల్ ద్వారా చెప్తున్నా, నేను ఎక్కడ రూపాయి తీసుకున్నాను అంటుంటే దేనికంటే దానికి సిద్ధం.
కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల పాత్ర పోషిస్తూ సమాజ సేవల్లో మీ వంతు పాత్ర పోషిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు మీరు. ఇప్పుడు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్గా లేదా చైర్మన్గా మిమ్మల్ని చూడొచ్చా?
ఏదైతే పార్టీ గజ్వేల్ టౌన్ ప్రధాన కార్యదర్శిగా ఏదైతే బాధ్యతలు అప్పగించారో పార్టీ పరంగా నా శాయశక్తుల పనిచేస్తున్నా. ఆ పార్టీ గీత లైన్ దాటి నేను ఏనాడు చేయను. నాకు పార్టీ ఆదేశిస్తే ఎక్కడనైనా వార్డుల పోటీ చేయమంటే 100% పోటీ చేస్తా, 100% చేస్తా. కానీ నర్సన్న మాకు ఆయనే బాసు. నర్సన్న ఏది చెప్తే అదే చేస్తే తప్పిస్తే నేను ఏ రకంలో వెళ్ళిపోను. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కష్టపడి పనిచేస్తానని మీ ద్వారా చెప్తున్నా. రాబోయే ఎలక్షన్లు ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ నర్సన్న నాయకత్వంలో 100% రేవంత్ రెడ్డి సీఎం గారి ఆదేశాల మేరకు ఈరోజు మున్సిపల్ గడ్డపై కాంగ్రెస్ పార్టీ ఈసారి జెండా ఎగరవేస్తామని మీ ద్వారా ఛానల్ ద్వారా చెప్తున్నా.
అన్నగారు, గజ్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతున్న తరుణంలో ఈ మధ్యకాలంలో విభేదాలు పార్టీలో తారాస్థాయికి వెళ్ళాయని రెండు వర్గాలు వేరువేరు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. దానిపై మీ స్పందన?
మంచి ప్రశ్న. ఏదైతే కాంగ్రెస్ అనేది సరే విభేదాలు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర విభేదాలన్నీ ఉంటాయి. తెలంగాణ స్టేట్ మొత్తం విభేదాలు. ప్రతి పార్టీ అంటేనే, కాంగ్రెస్ పార్టీ అంటేనే అందరికీ అనుకూలంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అందరి మనసులు గెలుస్తుంది అన్నమాట. టీఆర్ఎస్లకు బీజేపీలకు ఒక్కరికే చేయదు. కాంగ్రెస్ పార్టీ అనేది అందరికి కావాలని కోరుకుంటుంది. అన్నదమ్ములు ఏనాడైతే కొట్లాడుకుంటాం, ఇంట్లో కొట్లాడుకుంటాం చూడు, అన్నదమ్ములు కొట్లాడుకున్నాం మళ్ళీ చూడ మళ్ళీ వచ్చి సాయంత్రం కానీ కలవమా? అదే కాంగ్రెస్ పార్టీ. మేము మాకు ఏ ఎటువంటి విభేదాలు లేవు. సరే, విభేదాలు ఉంటే మా అధిష్టానం ఉంది, మేము అన్నదమ్ముల లేకుండా కలిసి ఉంటాం, ఏదైనా కలిసిపోతాం. ముందుండి నడిస్తే ఈ విభేదాలు కామను. నర్సన్న నాయకత్వంలో మేము ముందుండి పనిచేస్తామని మీ ఛానల్ ద్వారా కోరుతున్నాం.
అన్నగారు, ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మీద ఎన్నో రకరకాల అపవాదులు వేస్తూ తెలంగాణ తల్లిపై కూడా కొన్ని అడ్డంకులు చెప్తా ఉన్నది. గత తెలంగాణ తల్లి మాత్రమే బాగుంది, ఇప్పుడు పెట్టిన తెలంగాణ తల్లి బాగాలేదు అని చెప్పి అంటా ఉన్నారు. దానిపై మీ స్పందన?
ఏదైతే గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నదో తెలంగాణ తల్లిపై, తల్లి విగ్రహంపై ఏదైతే బదనాం చేస్తారో, ఇదే కేసీఆర్గా 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఉండు, తెలంగాణ తల్లి ఇప్పుడు అక్కడ పెట్టొచ్చు కదా. ఏదైతే విగ్రహంపై 1960లో ఏదైతే మంచి ప్రశ్న వేసినాను, 1960లో ఒక అప్పుడు ఉద్యమము తెలంగాణ రావాలన్నప్పుడు ఏదైతే అప్పుడు విగ్రహము నువ్వెట్లా మార్చినావు? 1960లో ఒక విగ్రహం ఉంది, ఇప్పుడు మళ్ళీ నువ్వు తెలంగాణ ఉద్యమం తర్వాత నువ్వు విగ్రహం మార్చినావు, మరి దీన్ని ఎందుకు మార్చినావు అంటే నువ్వు మేము మార్స్తావు లెక్కుంటుంది, నువ్వు మారుస్తావు లెక్కుంటుంది, అది పద్ధతి కాదు. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వచ్చినాక తెలంగాణని ఏ రకంగా కాపాడుకోవాలి చేయాలనే దృక్పథంతో తెలంగాణ తల్లి ఏదైతే కవులు కళాకారులు అందరినీ చర్చించే ఆ విగ్రహాన్ని తయారు చేసి తెలంగాణని గవర్నమెంటుల దాన్ని ఏదైతే సెక్రటరీ దాంట్లో పెట్టిన గవర్నమెంటుని ఆమోదం పొంది ఎలా ఆడ సెక్రటరీలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టిర్రు. మీరు 10 సంవత్సరాల నుండి కూడా మీరు విగ్రహం పెట్టలే, గవర్నమెంటుని తల్లిగా చూడలే. మీరా మాట్లాడేది ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం గురించి అపాదాలు మోచేది. మీరు పెట్టుకుంది బొమ్మ, మేం చేసింది తెలంగాణ తల్లి అసలు విగ్రహం. ఇది ప్రజల కవుల ఆలోచనతోనే పనిచేసింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇది చేసిన పని అందరి ఆదేశాలతో చేసింది తప్పితే ఆయన సొంత నిర్ణయం తీసుకోలేదని మీ ఛానల్ ద్వారా చెప్తున్నాను.
రాములు గౌడ్ అంటే తెలియని వారు లేరు అంటే అతిశయోక్తి కాదు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పరిసర ప్రాంతాల్లో అందరి మనసులు గెలుచుకున్న నక్క రాములు గౌడ్ గారు రాబోయే ఎన్నికల్లో తను కోరుకున్నది నెరవేరాలని, ఖచ్చితంగా ఒక మంచి నాయకుడిగా ఎదగాలని, ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి విలువైన సమయం మాకు కేటాయించినందుకు అన్నగారు ధన్యవాదాలు. బెస్ట్ ఆఫ్ లక్ అన్న.
నమస్తే.